ఓం శ్రీ కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఈరోజు అమావాస్య సందర్భంగా sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి వారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి, అభిషేక కార్యక్రమాలు నిర్వహించి భక్తాదులకు అన్నప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. చెప్పునా? ఈరోజు మైదుకూరు వాస్తవ్యులు సుబ్బరాయుడు అన్నగారు వారి సహాయ సహకారాలతో అమావాస్య సందర్భంగా స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నప్రసాదం భక్తాదులకు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సుబ్బరాయుడు అన్నగారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కాలభైరవ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
ఒక 100 ఈ స్టీల్ పెట్టి చూపించు. తాతలు ఎవరు?
అంటే ఎవ్రీ వీక్ ఒకసారి పెడతారా ఏంటి?